Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. నీవే? ఏ ఊరు మనది? బోయిలగూడెం, గట్టు మండల, గట్టు మండల్, బోయిలగూడెం, జోగులాంబ గద్వాల్ జిల్లా. అంతా కడలేసిన సేరేసలేరు. రేట్ ఎట్లా?
తెలదానమ్మా అన్న బయట పోయినాడు.
రేటు తెలియదా?
అన్నకి తెలిసిన.
నెంబర్ అని ఉందా మళ్ళా? ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు మళ్ళా. పని అయితే పోతా లేదా? పని బాగోతా?
పైన
పని కట్టుకొని చూడాలి. రేట్ అయితే చెప్పలేడు నీకు మీ అన్న. నమస్తే నమస్తే. చెప్పు నెంబర్ చెప్పు అయితే.
నెంబర్ అంటే చెప్పు.
బాగా తురాలు ఉన్నాయి, బాగా తురాలు ఉన్నాయి. చేరేస్తే ఇంకెప్పుడు కూర్చుంటాయి,
షేర్ వేస్తే ఏం కూర్చుంటుంది?
బాగా కాయ కూర్చుంటాయి.
కాయ కూర్చుంటుందా?
ఎద్దు బాగా సదరకట్టుగా అయ్యి వయసు వచ్చినాయి, అట్లా బాగుంటుంది.
చెప్పు నెంబర్ తీస్తువా? చెప్పు number.
Number అంటే చెప్పు.
అన్ననే మరట.
Nine zero one four one eight double one zero eight.
One four one eight double one zero eight.
Friends, మరి రేట్ అయితే నాకు తెలియదట. గింత అని చెప్తుంటే కూడా ఏం లేవా నువ్వు?
మీ అన్న నన్ను అడిగి తెలుసుకోలే అన్న, రేట్ ఎంత చెప్పాలని.
సరే, ఎవరైనా ఇంట్రె పని బాగోద్దు అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.
ఏయ్.
అవసరం అయితే చూసి తీసుకోవచ్చు పని కట్టుకొని.